నుస్తులపూర్ మాజీ సర్పంచ్ తుమ్మనపల్లి శ్రీనివాసరావు నిరుపేదలకు చేసిన సేవలు మరవలేనివని తుమ్మనపల్లి యువసేన సభ్యులు గుంటి మధుకర్ అన్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తుల్లపూర్లో తుమ్మనపల్లి శ్రీనివాసరావు యువసేన ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ముందస్తుగా నిర్వహించారు. టీఎస్ఆర్ యువసేన సభ్యులు కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. Long live long live T S R అంటూ నినాదాలు చేశారు. అనంతరం కరీంనగర్లోని వృద్ధాశ్రమంలో అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా గుంటి మధుకర్ మాట్లాడుతూ తుమ్మనపల్లి శ్రీనివాసరావు యువసేన ఆధ్వర్యంలో మండలంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టినట్లు చెప్పారు. భవిష్యత్తులో కూడా అలాగే కొనసాగిస్తామన్నారు. టీఎస్ఆర్ యువసేన సభ్యులు గుంటి మధుకర్, పొట్ట శ్రీనివాస్, గొళ్ల గణేష్, శానగుండ కమలాకర్, ఆసోద సురేష్, అజయ్, రాజు, నిసార్, సాగర్, అనిల్, రమేష్ ఉన్నారు.
తుమ్మనపల్లి శ్రీనివాసరావు జన్మదినం సందర్భంగా ఈరోజు కరీంనగర్లోని వీరబ్రహ్మేంద్ర వృద్ధుల ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా వృద్ధులకు పండ్లు, కేకు పంపిణీ చేయడం జరిగింది. తుమ్మనపల్లి శ్రీనివాసరావు గారు భవిష్యత్తులో రాజకీయంగా ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని మరియు మండలంలోని ప్రజలకు మరింత సాయం చేయాలని యువసేన తుమ్మనపల్లి యువసేన సభ్యులు కోరుకుంటున్నాం.